హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎలాగో కార్తీక మాసం వచ్చింది, నాన్ వెజ్ తినం కాబట్టి ఏదైనా నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఇలా నా స్టైల్లో వెజ్ పలావు టమాటా కర్రీ కాంబినేషన్లో తింటే రుచి అదిరిపోద్దండి. పిల్లలు కూడా లొట్టలేసుకుంటూ తింటారు. రేపు సండే వస్తుంది కదండి, ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు అబ్బా టేస్ట్ అదిరిపోయింది అన్నయ్య అని. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి.
ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత నాలుగు లవంగాలు, రెండు యాలక, రెండు బెరింజాకు, అర ఇంచు దాల్చిన చెక్క. ఇందులోనే సన్నగా పొడవుగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు ఇలా మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మీ ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోండి లేదా స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో యాభై గ్రాములు కట్ చేసిన బంగాళదుంప, కట్ చేసిన యాభై గ్రాములు బీన్స్, ముప్పై గ్రాముల క్యారెట్ ముక్కలు, యాభై గ్రాముల క్యాలీఫ్లవర్, ఐదారు పచ్చిమిర్చి చీలికలు, ముప్పై గ్రాముల పచ్చి బఠానీ, అర టేబుల్ స్పూన్ ఉప్పు. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మగ్గించుకుందాం. నాలుగు నిమిషాలు ఇలా మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి. నేను ఇక్కడ రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. దానికి మూడు గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. అంటే ఒక గ్లాసు రైస్కి ఒకటిన్నర గ్లాసు నీళ్లు. ఎసరు పోసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టి ఎసరుని మరిగించుకుందాం. ఇప్పుడు ఇందులో అరగంట ముందు నానబెట్టుకున్న రెండు గ్లాసుల బాస్మతి రైస్ని వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. రైస్ ఇలా దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అలాగే కొద్దిగా పుదీనా తరుగు వేసి ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించుకుందాం. ఈ రైస్ని పక్క స్టవ్ మీద పెట్టుకొని రైస్ మగ్గేలోపు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. కర్రీ చేయడానికి ముందుగా హండ్రెడ్ ఎంఎల్ ఫ్రెష్ పెరుగు తీసుకొని ఇందులో టేబుల్ స్పూన్ కారం, టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, టీ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత టీ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా వేపుకుందాం. ఉల్లిపాయ ఇలా ఎర్రగా వేపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో నాలుగు వందల గ్రాముల టమాటాలని ఈ సైజు ముక్కలుగా కట్ చేశానండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఐదారు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. రెండు నిమిషాలు ఇలా మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు కూడా పోసుకొని కొద్దిగా పుదీనా తరుగు, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కస్తూరి మెంతి ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఎనిమిది నిమిషాలు అయిపోయిందండి. వావ్! ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదా, టమాటా కర్రీ అయితే చాలా చక్కగా వచ్చిందండి. వెజ్ పులావ్లో ఈ టమాటా ముక్కని ఇలా నంచుకొని ఈ గ్రేవీ వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా వెజ్ పులావ్లో వేసుకొని తినేద్దామండి. పది నిమిషాలు మగ్గించుకున్నాం కదండి. పది నిమిషాలు మగ్గిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు కనుక మనం అలానే వదిలేస్తే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, ఆ చెమ్మంతా ఇంకిపోయి.
చూసారు కదండి, రైస్ మనకి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఇలాగా వెజ్ పులావ్ చేసి అందులోకి టమాటా కర్రీ కాంబినేషన్తో తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి అస్సలు టైం లేనప్పుడు ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఎలాగో కార్తీక మాసం కదండి, నాన్ వెజ్ తినం కదా. ఈ సండేకి మీరు ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.